హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే సింపుల్గా పాస్తా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కడ సాస్లు అనేది వాడకుండా మరి జ్యూసీ జ్యూసీగా రావాలి అని అనుకుంటే మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పాస్తా అయితే నేనైతే ఇందులో అయితే అసలు ఎటువంటి సాస్లు వేయకుండానే జ్యూసీ జ్యూసీగా ఉండేటట్లయితే నేను పాస్తా అనేది ప్రిపేర్ చేసిన. మరి ఈ పాస్తా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ముందుగా ఒక గిన్నెలో ఒక 2-3 చెంబుల నీళ్ళు అయితే పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళల్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక సగం స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల చాలా రుచిగా అయితే ఉంటుంది. తర్వాత ఆ నీళ్లు మరిగే లోపు అయితే ఇక్కడ నేను టమాటాలు అంటే 2-3 టమాటాలు తీసుకున్న తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ జార్లో అయితే పట్టుకున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకొని చూపిస్తా. ఆలోపు అయితే ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మరుగుతున్నప్పుడు మనం పాస్తా ఎంతైతే తయారు చేసుకోవాలనో అంతా మాత్రమే పాస్తా అయితే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక జాలి గంటతోటైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికిపోతుంది. చాలా తొందరగా అయితే ఉడికిపోతాయండి. దీనికి అసలు టైం అనేది ఎక్కువ అయితే పట్టదు. జస్ట్ ఒక 2-3 మినిట్స్లో అయితే ఉడికిపోతాయి. మరీ మెత్తగా అయితే ఉండకూడదండి, మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా అయితే ఉడకాలి. నేనైతే ఇక్కడ ఒకటి చింపి అయితే చూపిస్తున్నా. ఇప్పుడు మొత్తం అయితే ఉడికిపోయింది. తర్వాత ఇదే జాలిగంటతోటైతే ఇంకా పాస్తా అన్నిటినైతే వేరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు పాస్తా అనేది చాలా వేడిగా ఉంది కదా, ఇప్పుడు ఆ పాస్తాలు అయితే ఒక 2 చెంబుల నీళ్ళు అయితే చన్నీళ్ళు అయితే పోసుకోవాలి. మనం చన్నీళ్ళల్లో వేసుకొని ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మనం చన్నీళ్ళు వేయకుండా అట్లనే పెట్టినాం అనుకోండి, ఆ వేడికి అనేది పాస్తా అనేది మెత్తగా ఉడికిపోతుంది. మెత్తగా ఉంటే అంత బాగుండదండి. అందుకోసమని చన్నీళ్ళు పోసుకొని ఇంకొక గిన్నెలోకి తీసుకున్నాం అనుకోండి, మెత్తగా అనేది ఉండదు. ఇంకా ఈ విధంగా అయితే చన్నీళ్ళు పోసుకున్న తర్వాత వేరొక గిన్నెలకైతే తీసుకున్న. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇలా ఉంటేనే పాస్తా అనేది టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను మిక్సీ పట్టుకుని అయితే చూపిస్తా చూడండి. టమాటాలు అండ్ ఎండుమిరపకాయలు చూసిండ్రా, ఇంకా ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. తర్వాత ఇది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండ్ అయితే పెట్టుకోవాలి. మనం పాస్తా దేనిలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనో అదే బాండ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మినపప్పు అయితే వేసుకోవాలి.
ఇంక ఈ పోపు దినుసులన్నీ చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనికి ఉల్లిగడ్డ అనేది సన్నగా పొడుగ్గా ఉంటేనే పాస్తా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉల్లిగడ్డ తొందర మాడిపోతుంది. అందుకోసమనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఎల్లిపాయలు ఒక 5-6 మధ్యలో కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్న ఒక బౌల్లోకి. ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఆలోపు ఉల్లిగడ్డ అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఎండుమిరపకాయలది ఉంటుంది కదా, ఇప్పుడు ఇదైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఇదైతే జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి ఆయిల్లో. తర్వాత ఇప్పుడు ఇందులో సగం స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో అయితే 1 స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత 1 స్పూను నేను ఇక్కడ చికెన్ మసాలా అయితే వాడుతున్నా. చాట్ మసాలా కూడా అయితే వాడుకోవచ్చు. నా దగ్గర అయితే చికెన్ మసాలా ఉంది కాబట్టి నేనైతే అదైతే వాడుతున్నా. ఈ మూడు 1 స్పూను వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మసాలాలు జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత 1 మినిట్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది కదా. తర్వాత మనము కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా వాటర్ పోసి, ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పాస్తా అనేది జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం అయితే ఏముండదు. జస్ట్ ఒక 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత 1 మినిట్ తర్వాత మనం ఉడికించుకున్న పాస్తా ఇప్పుడైతే వేసుకోవాలి. చూడండి ఎక్కడ అతుక్కుపోకుండా అయితే ఉంది కదా. చన్నీళ్ళు పోయడం వల్ల అసలు పాస్తా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా అయితే ఉంటుంది. అదేవిధంగా మనం ఉడికించుకునేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా అయితే ఉంటుంది. అందుకోసమని కంపల్సరీ ఉడికించుకునేటప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు వేయడము చూపించలేదండి. నేనైతే ఉప్పు అయితే వేసాను, కాకపోతే చూపించలేదు, చిన్న క్లిప్ అయితే మిస్ అయింది.
ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసితే చాలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది కదా పాస్తా. ఇప్పుడైతే ఇంకా మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందికి అయితే దించుకోవాలి. ఇంకా ఇంతేనండి, సింపుల్గా పాస్తా జ్యూసీ జ్యూసీగా ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో చూసి మీరు కూడా ఎక్కడ సాసులు అనేది వాడకుండా జ్యూసీ జ్యూసీగా ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకేనండి, నేనైతే ఇక్కడ ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. తర్వాత పైన అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా గార్నిష్ చేయడానికని. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.